హలో అందరికీ, నాకెంతో ఇష్టమైన కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి వచ్చింది. అందుకే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది చాలా ఫేమస్ అయిన టెంపుల్ అండి.
ఇది
పాపానాయుడుపేట దగ్గర గుడిమల్లంలో శ్రీ పరశురామేశ్వర టెంపుల్ ఇది. మొట్టమొదటిగా వెలిసిన శివలింగం కూడా ఇక్కడే. చాలా చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. లాస్ట్ ఇయర్ వరకు అమ్మను డాడీను తీసుకొని వెళ్ళి దీపం పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు మ్యారేజ్ అయిపోయింది కాబట్టి వాళ్ళ దీపం వాళ్ళు పెట్టుకున్నారు, మా ఇంటి దీపం నేను పెట్టుకున్నాను. వన్ ఇయర్ లో మొత్తం చేంజ్ అయిపోయింది కదా. ఆడపిల్ల లైఫ్ అంటేనే అంతేలేండి. అయినా టైం చేంజ్ అవ్వడానికి వన్ ఇయర్ ఏంటి, వన్ సెకండే చాలు. ఏ ఒక్కటి మర్చిపోయినా కూడా చాలా ఎంప్టీ ఫీలింగ్ ఉంటుంది అని చెప్పి నేను ఇంట్లోనే అన్ని నోట్ చేసుకొని మరీ బ్యాగ్లో ప్యాక్ చేసుకొని తీసుకొని వచ్చి పూజ చేసుకుంటాను. నేను ఓన్లీ దీపమే పెట్టుకున్నాను.
నాను
అమ్మ డాడీ వాళ్ళు టెంకాయ కొట్టారు, because నేను టెంకాయ కొట్టకూడదు కాబట్టి.
టి
సక్సెస్ఫుల్ గా దీపం అయితే పెట్టేసి హారతి ఇచ్చేసాను శివయ్యకి. చాలా మందికి దేవుడి పైన నమ్మకమే ఉండదు, కానీ నా సైడ్ నుంచి నేను మీకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను.
ఉండదు.
నువ్వు చెప్తే మేము వినాలా అని మాత్రం అనుకోకండి. నేను ఎక్స్పీరియన్స్ చేసింది మాత్రమే మీతో షేర్ చేసుకోవాలని చెప్తాను. మీరు న్యాయమైన కోరిక కోరుకోవాలే గాని అది ఏదైనా ఇస్తాడా శివయ్య?
తున్నాను.
ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ లైఫ్ లో చాలా మిస్టేక్సే చేస్తుంటారు. వాళ్ళు చేసేది రాంగ్ అని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ చేస్తుంటారు.
ఉంటారు. ఒకరు
ఒకరి వరకు ఎందుకు, ఒకప్పుడు నేను కూడా అలాగే ఉండేదాన్ని. కానీ ఇప్పుడు నేను తెలుసుకున్నాను.
కానీ
నిజం చెప్తున్నా, కోపం, ద్వేషం, కక్షతో ఎవరిని ఏమీ సాధించుకోలేం, ప్రేమతో సాధించుకోగలం. అది నేను మా ఆయన దగ్గరే నేర్చుకున్నాను.
నాను
నాకు మా ఆయనకి సంబంధించిన విషయంలో ప్రతి దాంట్లో ఆ శివయ్య నాకు తోడు ఉంటాడని నాకు గట్టి నమ్మకం. ఫైనల్ గా నేను చెప్పడం ఏంటంటే, పక్కనోడి మంచి కోరండి, ఆ దేవుడు ఎప్పుడు మీకు సాయంగా ఉంటాడు మీ కష్ట సమయంలో.
లో
సాయం చేయకపోయినా పర్లేదు, మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం కోరుకోవద్దండి. అది ఖచ్చితంగా మీకే రిపీట్ అవుతుంది.
ఫైనల్
ఫైనల్ గా దేవుడిని దర్శనం చేసుకుందామని వెళ్తుంటే దేవుడికి అభిషేకం జరుగుతోంది. ఇంకా అలంకరణ అంతా అయ్యి గంట కొట్టాకనే పంపిస్తాం లోపలికి.
అన్నారు.
అప్పటికే ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చి నేను కింద కూర్చునేసా. ఇంకా నేను కూర్చోగానే అందరూ కూర్చునేసారు.
కింద
ఎంతైనా పడిగాపులు కాసి ఆ దేవుణ్ణి దర్శించుకుంటే ఇంకా డబల్ హ్యాపీనెస్ వస్తుంది. గంట అక్కడ కొట్టగానే మా గుండెల్లో గంట మోగినట్టు అయి పరిగెత్తాము ఇంకా దర్శనానికి.
దర్శనం
దర్శనం మాత్రం చాలా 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 బాగా జరిగింది. ఇక్కడ పులిహోర కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు లడ్డు వడ మాత్రమే ఇచ్చారు. వడ ఇంకా పులిహోర నా ఫేవరెట్, నాకు చాలా ఇష్టము, చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు
మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్ ని విజిట్ చేస్తే తప్పకుండా ఇవి ట్రై చేయండి. ఇప్పుడు నేను నాకెంతో ఇష్టమైన బసవన్న దగ్గరికి అయితే వచ్చేసా. లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో నవంబర్ ఫోర్త్ వచ్చి ఇక్కడే దీపం పెట్టుకున్నా. ఈ ఇయర్ నవంబర్ ఫిఫ్త్ వచ్చాను అన్ఎక్స్పెక్టెడ్ గా. టెంపుల్ నుంచి బయట రాగానే వినాయకుడి వాహనం పరిగెత్తాంది లోపల.
నాకు
గుడికి లెఫ్ట్ సైడ్ చూడగానే ఈ పరశురామేశ్వర రెస్టారెంట్ కనిపించింది. ఇంకా వెంటనే వెళ్ళి టిఫిన్ తినేసాం.
చింది.
టేస్ట్ చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే ఒకసారి ట్రై చేయండి.
అంతా
అయిపోయాక ఇంటికైతే బయలుదేరేసాం. మా కార్తీక పౌర్ణమి ఇలా జరిగింది. మీకు ఎలా జరిగిందో కమెంట్ చేయండి.
సబ్
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.